నమస్తే, welcome to nigha news. మద్యం షాపులను తనిఖీ చేసిన డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ఎక్సైజ్ ఎం శంకరయ్య నిబంధనకు అనుగుణంగా మద్యం షాపులు ఉన్నాయని విలేకరుల సమావేశంలో తెలిపారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో కొన్ని మద్యం దుకాణాలను అకస్మాత్తుగా సుధాకర్ రెడ్డి, రాష్ట్ర ట్రాక్స్ ఫోర్స్ అసిస్టెంట్ కమిషనర్ దయాసాగర్, ఎక్సైజ్ assistant commissioner Srinivasulu Naidu, excise superintendent Nellore Ramesh, excise assistant superintendent Nellore team గా వచ్చి పలు దుకాణాలలో పరిశీలించారు. కార్యక్రమంలో ఆత్మకూరు ఎక్సైజ్ సీఐ రమణమ్మ, సిబ్బంది పాల్గొన్నారు.
కమిషనర్ నిశాంత్ కుమార్ గారు, అలాగే డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ రాహుల్ దేవ్ శర్మ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఆత్మకూరు స్టేషన్ని, అందులో ఆ జ్యూరిడిక్షన్లో ఉన్నటువంటి ఐఎంఎల్ దుకాణాలని ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. అంటే ముఖ్యంగా ఆకస్మిక తనిఖీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఆర్డర్లీనెస్ అనేది మెయింటైన్ అవుతుందా లేదా, అలాగే ఎక్కడైనా ఎంఆర్పి వైలేషన్స్ ఉన్నాయా. ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మధ్య ఈ విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఈ ఎక్స్పైర్ అయిన బీర్ ఏదైతే ఉందో దాని కన్జంప్షన్ కూడా కన్జంప్షన్ అవుతూ ఉంది. ఆ విధమైనటువంటి బీర్ ఏమన్నా ఐఎంఎల్ షాపుల్లో ఉందా అని అది కూడా పార్ట్ ఆఫ్ ఇన్స్పెక్షన్స్ చేశాము. ఇది కాకుండా ముఖ్యంగా స్థానిక ఎక్సైజ్ అధికారుల పనితీరు ఎలా ఉందన్న విషయాన్ని కూడా మేము ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించడానికి వచ్చాము. ఇది కాకుండా ఇప్పుడు A4 షాపులు కొంచెం కరెక్ట్గా ఉన్నాయా లేదా, వైబిలిటీ ఉందా లేదా, రూల్స్ ప్రకారం ఎస్టాబ్లిష్ చేశారన్న విషయాన్ని కూడా కొంచెం కొన్ని షాపులు తిరిగి, ఉదాహరణకి జల్సా వైన్స్ నెల్లూరు పాలెం దగ్గర, అలాగే కృష్ణా వైన్స్ బస్ స్టాండ్ దగ్గర, అలాగే ఈ ఇటు పక్కన ఉన్నాయి కదా, ఈ దర్గాకు దగ్గరలో, స్కూల్ దగ్గరలో ఉన్నాయని చెప్పి అని ఉంటే దాన్ని కూడా వెరిఫై చేసుకోవడం జరిగింది. అటువంటివి ఏమీ లేవు, నిబంధనల ప్రకారమే ఇవ్వడం జరిగింది. కొన్ని షాపుల ఎస్టాబ్లిష్మెంట్ విషయంలో కోర్టు ఇంటర్మ్ డైరెక్షన్స్ ఇస్తే దాని ప్రకారం కూడా ఎస్టాబ్లిష్ చేసి నడుపుతున్నారు. అది ఫైనల్ ఆర్డర్స్ వచ్చేంత వరకు అది అలా యథా ప్రకారం నడుస్తాయి. ఇదొకటి. అలాగే ఇంకోటి ఏంటంటే యజమాని పర్ఫెక్ట్ ఉన్నాయి. 4 షాపులు చూడడం జరిగింది. 4 షాపులు పర్ఫెక్ట్గా నియమ నిబంధనలకు విరుద్ధంగా ఎక్కడా లేవు. అన్ని పద్ధతి ప్రకారం రూల్స్ ఏవైతే నామ్స్ ఉన్నాయో లైసెన్స్ నామ్స్ దాని ప్రకారమే లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఆత్మకూరు
ఇప్పటి వరకు బెల్ట్ షాపులు ఉన్నాయి, ఉన్నమాట వాస్తవమే. కానీ చాలా వరకు ఇప్పటివరకు 32 కేసులు నమోదు చేయడం జరిగింది. 32 మంది పర్సన్స్ అరెస్ట్ చేశాము. ఇందులో 588 duty paid liquor nips 180 ml నిప్స్ని seize చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాము. ఇంకా ఎటువంటివి ఉంటే మాత్రం కంపల్సరీ బెల్ట్ షాపులు అనేది లేకుండా మాత్రం చేయాలన్న ఉద్దేశం అయితే అందరికీ ఉంది. కానీ కొంచెం సిబ్బంది కొంచెం తక్కువ ఉండడంతో 24/7 మానిటరింగ్ అనేది కొంచెం కష్టమవుతుంది.
కొన్ని గ్రామ
కన్జంప్షన్ కేసెస్ 14 డ్రంకన్ కేసెస్ పెట్టాము, ఇంకా పెడతాము. పోలీసుల యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకుంటాం. Because సిబ్బంది లేరు కాబట్టి, సిబ్బంది లేకపోవడం చేత పోలీసులు లోకల్ పోలీస్ సహాయం కూడా తీసుకొని కంపల్సరీగా దాన్ని నియంత్రిస్తాం.
ఈ నాలుగు.